Sir.
तव शुभ नामे जागे, आशीष मागे। गाहे तव जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय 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 हे।
వాళ్ళు రచించిన రచనల వీడియో కూడా వాళ్ళకు కనిపిస్తుంది. స్కాన్ చేస్తే you will get the total done by the children. So ఆ విధమైన కార్యక్రమం ఇది. నాకు తెలిసి ఈ భారతదేశంలోనే పిల్లలు తయారు చేసిన పుస్తకాలు అనేది మనకు మార్కెట్లో కానీ, అంటే నేమ్స్ ఎక్కడ ఉంటాయి, కానీ ఈరోజు చేసిన స్టోరీస్, చిన్న చిన్న రైమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దాంట్లో ప్రతి దాంట్లో
Always share your secret dreams because
గౌరవ
Poem is to make them understand about the good habits like hand wash, brush, the daily habits of the student. For delivering few words.
Ramakrishna sir, Satish, Anand sir, పేదవాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకోవటానికి ఇబ్బంది పడుతుండ్రు. ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయాలని చెప్పేసి ఒక ప్రయత్నాన్ని ప్రారంభించి దాదాపు 5 సంవత్సరాల స్థితిలో తాత్కాలికంగా కొద్దిగా ఆగింది. అయితే ప్రభుత్వ పాఠశాలలకు ఒక రోల్ మోడల్గా ఒక స్కూలు ఉంటే దీని నుంచి వాళ్ళు ప్రేరణ, దీని నుంచి వాళ్ళు స్ఫూర్తితోని ఇంకా గొప్పగా పనిచేయడానికి ఉంటుంది. ఇది ఒక మదర్ పాఠశాలగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ స్కూల్ని మేము ప్రారంభించాం. యాక్చువల్లీ 2014 నుంచి 18 వరకు నాకు శ్రమ ఉంది, కానీ ఈసారి శ్రమ అంతా భద్రయ్య సార్ది, ఆనంద్ సార్ది, సతీష్ది, రాములు సార్ది, రామకృష్ణ సార్ది తప్ప నా పాత్ర ఇది మూడోసారి నాలుగోసారి స్కూల్కి రావటం అంతేగాని నేను కొంచెం నిర్లక్ష్యమే చేస్తున్నాను, కొద్దిగా టైం ఇస్తలేను. దాదాపు నెక్స్ట్ ఇయర్ నుంచి, అంటే ఇది మనము 1 మంత్ లేట్గా స్టార్ట్ అయినాం. నెక్స్ట్ ఇయర్కి 7th class వరకు కూడా సార్ అప్లై చేసి పర్మిషన్ వచ్చింది. ఆ తర్వాత 10th వరకు తీసుకుంటాం. ఒక 7 ఎకర్స్ ల్యాండ్ తీసుకుంటున్నాం, పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టి 10th class వరకు అద్భుతమైనటువంటి పద్ధతిలో ఈ స్కూల్ని తీర్చిదిద్దాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ఓల్డ్ స్టూడెంట్స్ ఈ స్కూల్కి ఒక బస్సు ఇస్తారు, నేను కూడా ఇంకొక బస్సు డొనేట్ చేస్తాను. 2 బస్సులు పెట్టేసి ఇటు మన school, high school, girls high school, ఇటు ప్రభుత్వ స్కూళ్ళు మన స్కూళ్ళు కలిపితే ఒక 3000 మంది స్ట్రెంత్, ప్రైమరీ స్కూల్లో ఒక 1000 1500, ఒక 4-5 వేల మంది పిల్లలకి మనం చదువు చెప్పాలి. ఈ 4-5 వేల మంది తల్లిదండ్రులకు ఆర్థిక భారం తగ్గించాలనేటువంటిది మా లక్ష్యం. దానికోసం మేము ముందుకు పోతాం. సరే, సార్ చెప్తున్నటువంటి మెథడు మొదట్లో నాకు కానీ, భద్ర సార్ కానీ, రామ్ సార్ కానీ మేమంతా కొంచెం తల్లిదండ్రులు ఎట్లా అర్థం చేసుకుంటారో, తల్లిదండ్రులు ఎట్లా చూస్తారో, పలక లేదు, బలపం లేదు, చదువు చెప్తానంటుంది సారు. ఊర్లలోనేమో ఇంటికి పోయి ఏబిసిడీలు దిద్దితేనే అది చదువు, హోంవర్క్ ఉంటేనే అది చదువు అనేటువంటి పద్ధతిలో ఒక మూస పద్ధతిలో ఉన్నది ఎట్లా అనేటువంటి అంటే సార్ చాలా స్పష్టంగా చెప్పిండు. ఒక పదం, ఈ పదాన్ని పలకగలిగి రాయగలిగితే దీంట్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయో చూడండి అని చెప్పేసి ఇట్లాంటి 10 పదాల గురించి విద్యార్థికి తెలిస్తే 10 మూడులైనా 10 రెండులైనా 20, 26 పదాలు వచ్చేస్తాయి, ఆయనకు అక్షరాలే వచ్చేస్తాయి. కాబట్టి ఆటపాటలతో పిల్లలు జ్ఞానాన్ని పొందితే ఆ జ్ఞానం అనేటువంటిది సజీవంగా ఉంటుంది. బట్టి పట్టడం ద్వారా జ్ఞానం రాదు అనేటువంటిది సార్ యొక్క మెథడ్.
తీయలేదన్నా, తీయలేదన్నా.